Hello friends, welcome to our channel. Dil Raju versus Mythri Movie Makers మధ్యలో ఇరుక్కున్న మన ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండ బాబు. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియోను చివరిదాకా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. గత కొంతకాలంగా mythri movie makers మరియు దిల్ రాజు మధ్య కోల్డ్ వార్ జరుగుతున్న సంగతి తెలిసిందే. నైజాం ఏరియా డిస్ట్రిబ్యూషన్ విషయంలో వీరిద్దరి మధ్య కోల్డ్ వార్ జరుగుతోంది. ఈ వార్ హనుమాన్ చిత్రం సమయంలో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఇప్పుడు మైత్రి వాళ్ళు మరోసారి డైరెక్ట్గానే మన దిల్మాయపై అటాక్ చేయబోతున్నారు. అయితే వీరిద్దరి మధ్యలో అనుకోకుండా మన ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండ ఇరుక్కున్నట్లు అయ్యింది. అది ఎలా అంటే, విజయ్ దేవరకొండ మృణాల్ ఠాకూర్ జంటగా పరశురాం దర్శకత్వం వహిస్తున్న సినిమా ఫ్యామిలీ స్టార్ ఏప్రిల్ ఐదున రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా నుండి రిలీజ్ అయిన టీజర్ పాటలకు మంచి రెస్పాన్స్ వస్తోంది. గీతా గోవిందం తర్వాత విజయ్ దేవరకొండ పరశురాం కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో ఫ్యామిలీ స్టార్పై మంచి అంచనాలే ఉన్నాయి. అయితే ఇదే రిలీజ్ డేట్కు ఈ సినిమాకు పోటీగా మైత్రి మేకర్స్ వారు మలయాళం బ్లాక్ బస్టర్ మంజుమ్మల్ బాయ్స్ అనే తెలుగు రిలీజ్ను చేస్తున్నారు. మలయాళం సూపర్ హిట్ సినిమాలు బ్రహ్మయుగం, ప్రేమలు పెళ్లిలు సినిమాలు డబ్బింగ్ అయ్యి తెలుగులోనూ రిలీజ్ అయ్యాయి. బ్రహ్మయుగం తెలుగులో పర్వాలేదనిపించినా ప్రేమలు పెళ్లిలు సినిమా మాత్రం భారీ విజయం సాధించింది. ఒక డబ్బింగ్ మలయాళం సినిమా ఏకంగా పదహైదు కోట్లు తెలుగులో కలెక్ట్ చేయడం ఇదే మొదటిసారి. ఇప్పుడు మరో Malayalam super hit cinema Manjummel Boys కూడా తెలుగులోకి రిలీజ్ కానుంది. ఇప్పుడు ఈ సినిమాని తెలుగులో Mythri movie makers, Sukumar writings, Prime Show entertainment కలిసి రిలీజ్ చేస్తున్నారు. మంజుమ్మల్ బాయ్స్ తెలుగులో ఏప్రిల్ ఆరున రిలీజ్ కానుంది. ఇక్కడి సినిమా ప్రేక్షకులు కూడా ఆ సినిమా కోసం ఎదురుచూస్తున్నారు. మరోప్రక్క ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండ సినిమాపై మంచి బజ్ ఉండడంతో దిల్ రాజు ఈ సినిమాపై ఫోకస్ పెట్టారు. ఈ సినిమా థియేట్రికల్ రైట్స్ డీల్స్కు మంచి డిమాండ్ ఉండడంతో బాగానే అమ్ముడుపోతున్నట్లు తెలుస్తోంది. విజయ్ దేవరకొండ పరశురామ్ కాంబినేషన్లో వచ్చిన గీతా గోవిందం వరల్డ్ వైడ్గా అరవై ఐదు కోట్లు కలెక్ట్ చేయడంతో ఈ సినిమాపై కూడా అదే రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇక మంజుమ్మల్ బాయ్స్ సినిమా మలయాళంలో ఫిబ్రవరి ఇరవై రెండున రిలీజ్ అయింది. కొంతమంది ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తూ ట్రిప్కి వెళ్ళగా అక్కడ ఒక గుహలోకి ప్రవేశం లేకపోయినా వెళ్తారు. ఆ గుహ లోపల ఓ లోయలో ఓ ఫ్రెండ్ పడిపోతే మిగిలిన వాళ్ళంతా అతన్ని ఎలా బయటకు తీశారు అనే థ్రిల్లర్ ఫ్రెండ్షిప్ కథాంశంతో ఈ సినిమా తెరకెక్కింది. ఈ సినిమా కేవలం ఇరవై కోట్లతో తెరకెక్కగా ఇప్పటి వరకు ఏకంగా రెండు వందల కోట్లు కలెక్ట్ చేసింది. మలయాళంలోనే ఇప్పటి వరకు ఎక్కువ కలెక్షన్స్ తెచ్చుకున్న సినిమాగా రికార్డ్స్ సెట్ చేసింది. ఇప్పుడు ఈ రెండు సినిమాల మధ్య పోటీ అనివార్యంగా మారింది. ఏది ఏమైనా mythri movie makers మరియు దిల్ రాజు మధ్య ఎప్పటికప్పుడు కోల్డ్ వార్ నడుస్తూనే వస్తుంది. ఈ రెండు మూవీస్లో మీకు ఏది ఫేవరెటో, ఏ మూవీని ముందు చూస్తారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.